అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఉద్యోగులకు కేంద్రం శుభవార్త, కొత్త పెన్షన్ స్కీము అమలు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పెన్షన్ స్కీమ్ విషయంలో మోడీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. శనివారం జరిగిన కేబినెట్ సమావేశంలో పాత పెన్షన్ స్కీము కొత్త పెన్షన్ స్కీము స్థానంలో ఏకీకృత పెన్షన్ స్కీమ్కి ఆమోదం తెలిపింది. ఇక ఇరవై ఐదేళ్లు పనిచేసే ఉద్యోగికి పూర్తి పెన్షన్ వస్తుందని ప్రభుత్వం తెలిపింది. ఇక యూపీఎస్ పథకం ద్వారా ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ఉద్యోగులు లబ్ధి పొందనున్నారు. ఈ పథకం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయనున్నట్లు కేంద్రం తెలిపింది. ఇక కేబినెట్ సమావేశానికి సంబంధించిన సమాచారంపై కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ పదేళ్లు సర్వీసు చేసిన వారికి పదివేల పెన్షన్ వస్తుందని తెలిపారు. ఉద్యోగులు సర్వీసుల్లో ఉండగా మరణిస్తే వారి భార్యలకు అరవై శాతం పెన్షన్ ఇస్తారని తెలిపారు. ఇక సర్వీసుల్లో ఇరవై ఐదేళ్లు పూర్తయిన వారికి ఈ పూర్తి పెన్షన్ స్కీమును తీసుకువచ్చింది కేంద్రం. ఇక ఈ మూడు విధానానికి కేంద్రం కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పదకొండు, పన్నెండవ తరగతి విద్యార్థులకు ఇంటర్న్షిప్కు కేబినెట్ ఆమోదం తెలిపింది.